YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. యాక్చువల్గా నేను అనుకోకుండా నా ఇల్లు దాటి వేరే ప్లేసులకు వచ్చేయటం, అనుకోకుండా ప్రయాణాలు పడడం వల్ల ఇంట్లో నేను ఎవరికి సరిగా మొబైల్కి సరిగా సమాధానాలు ఇవ్వలేకపోతున్నాము. చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, చీరలు ఉన్నాయా అని, చీరలు అందలేదని, చీరలు అందాయని, చీరలు బాగున్నాయని, చీరలు బాగాలేదని రకరకాల మెసేజెస్ వస్తున్నాయి నాకు. నిజానికి చీరలు అందలేని వాళ్ళకి మెసేజ్ చేయటం కూడా నేను మొబైల్లో మా పిల్లలకి ఆన్సర్ చేయటం అవన్నీ పెద్ద ప్రాసెస్ అయిపోయి మాకు. ఎనీవే నేను అప్డేట్గా చేయాలని చూస్తున్నా కూడా చేయలేకపోతున్నందుకు ఏమీ అనుకోవద్దని తెలియజేస్తూ, ఇంకొక వారం రోజుల పాటు నేను మీకు ఎవరికి చీరల విషయంలో అందుబాటులో ఉండను, మెసేజెస్ మాత్రం చూసి ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను అని తెలియజేస్తూ, చీరలు 1 వీక్ తర్వాత మాత్రం రిలీజ్ అవుతాయి. చాలామంది శారీస్ కావాలమ్మా అని పెడుతున్నారు, అయిపోయినాయి అని కామెంట్ కూడా పెట్టారు. 6 రోజులకి అయిపోయినాయి అని ఉంటాయండి. ఆ రోజుల్లో శారీస్ అన్నీ అయిపోవు, కానీ సరిగా నేను లేకపోతే మా పిల్లలు సమాధానం చెప్పలేరు కదా, అందుకని మీకు ఆన్సర్ సరిగా చేయలేకపోతున్నాం, ఏమీ అనుకోవద్దని. ఖచ్చితంగా 1 వీక్ తర్వాత మీకు అందరికీ అవైలబుల్గా శారీస్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఇంత పవిత్రమైన రోజులు కదా, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో కూడా ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి. నిజానికండి ఈ అందరం చాలా కష్టాలు వస్తున్నాయి, ఎందుకని ఇన్ని ప్రాబ్లమ్స్ అని. ప్రాబ్లమ్స్ లేకుండా ఎవరు ఉండరు, ఉన్న వాటిలో ఇంకాస్త ఎక్కువ సఫర్ అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందుకని నాకు ఈ చాలా వాల్యుబుల్ 15 డేస్ అండి, నిన్నటి నుండి మళ్ళీ అమావాస్య వచ్చే వరకు వీటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే మన జీవితంలో మన కుటుంబాల్లో ఉన్న కష్టాలు కొంతవరకు తొలగించుకోగలుగుతాము. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో. నిజానికండి సమస్యలు అన్నవి ప్రతి కుటుంబంలోనే ఉంటున్నా కూడా కొన్నింటిని మనం స్వయంగా తెచ్చుకున్నవి అని చెప్పేసి నేను ఇంతకుముందు ఒక 2 years 1 year back video చేసిన వీడియో దానిలో కూడా మీకు తెలియచేయటం జరిగింది. అయినప్పటికీ కొత్త వాళ్ళు కూడా కొంతమంది యాడ్ అవుతున్నారు కదా, తెలియని వాళ్ళకి చెప్పాలన్న ఉద్దేశంతో. మన pithrudoshalu అంటారు కదా, pithrudoshalu అన్నవి పితృశాపాలు అన్నవి చాలా అసలు మనిషి కుటుంబ జీవితాన్ని అల్లకల్లోలం చేసేస్తూ ఉంటాయండి. కొంతవరకు మన తాత ముత్తాతలు చేసిన పాపాలు ఆ వంశాన్ని అంటిపెట్టుకుని మనం మన తర్వాత తరాల వాళ్ళు అనుభవించటం ఒక ఎత్తు అయితే అండి, మనం చేసిన పాపకర్మలు కుటుంబం మొత్తాన్ని ఏడిపిస్తాయి. అదొక మాటలో చెప్పాలంటే. రెండు, మనం చేసే దోషాలు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాళ్ళకి ఏముంటాయిలే, వాళ్ళు ఏం పట్టించుకుంటాంలే అని ఆలోచించుకుని వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ సరిగ్గా చేయకపోతే చనిపోయిన తర్వాత సంవత్సరీకాలని, మంత్లీ పెట్టడం అని, వాళ్ళ పేరుని తలుచుకుంటూ వాళ్ళకి ఫుడ్ పెట్టడం, వాళ్ళ పేరుతో ఎవరో ఒకరికి దాన ధర్మాలు చేయటం, ఇటువంటివన్నీ ఏర్పాటు చేశారు మన పెద్దలు. కానీ మనం అవన్నీ పట్టించుకోవట్లేదు సరికదా, మనకు పూజ చేసుకోవడానికి రోజు దీపం పెట్టుకోవడానికే ఖాళీ ఉండట్లేదు, ఇంకా చనిపోయిన వాళ్ళ గురించి నేనేం పట్టించుకుంటాను అన్న స్టేజ్లో ఉన్న నేటి సొసైటీలో కొంచెం మార్పు అవసరం. మన ప్రాబ్లమ్స్ని కొన్ని సాల్వ్ చేసుకోవాలంటే మన తాత ముత్తాతల యొక్క దీవెనలు, తల్లిదండ్రులు చనిపోయిన వారి పెద్దల ఆశీస్సులు మనకు అవసరం అని చెప్పేసి నేను కొంచెం మీకు తెలియచేయాలనుకున్నా. ఇప్పుడు మనం ప్రత్యేకంగా దానికోసం కష్టపడక్కర్లేదు. నిజంగా మన దగ్గర డబ్బులు లేవు, ఏమీ లేవు, పెట్టడానికి మనం తినడానికి తిండి సరిపోవట్లేదే అనుకోండి. అటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులకి నీళ్లు సమర్పించుకుని నేను ఏం చేయలేకపోతున్నాను అని చెప్పి చనిపోయిన వాళ్ళని తలుచుకుని మీకు ఈ నీళ్ళనే ఇవ్వగలుగుతున్నాను, నన్ను నా కుటుంబాన్ని కాపాడండి, నాకు ఈ గడ్డు పరిస్థితుల నుంచి రక్షించండి, లేకపోతే నాకు ఈ ప్రాబ్లమ్స్ నుంచి రక్షించండి అని చెప్పేసి తాత ముత్తాతలు అంటండి వాళ్ళకి చేయాల్సిన పితృదేవతలు వాళ్ళకి చేయాల్సిన ఇవన్నీ మనం చేయలేనప్పుడు అంటండి వాళ్ళు భగవంతుడు వాళ్ళని అడిగితే ఈ వంశం వాళ్ళకి నిలబెట్టుకోవడం రాదు, వంశోద్ధారకుడు అవసరం లేదు, ఈ వంశం ఏమైపోయినా పర్వాలేదు అంటారు. ఇదేంటి రాదమ్మ, మనం మోక్షం కోసం ప్రయత్నించేటప్పుడు మళ్ళీ ఈ వంశాలు ఇవన్నీ నాకెందుకు, ఇంటి పేర్లు ఇవన్నీ నాకు అవసరమా? ఎస్, మోక్షార్హులకి అసలు కుటుంబ జీవితంతో సంబంధం లేదు. ఒక పక్క మన కర్తవ్యం ఎంత ఇంపార్టెంటో, రెండో పక్క ఈ ఆశ్రమ ధర్మాలు నిలబెట్టడం, వంశం ఇవి నిలబడడం కొంతవరకు భగవంతుడు రెండింటినీ ఏర్పాటు చేశాడు. మానసికంగా మనం గృహస్థాశ్రమంలో ఉంటూ వాటిని నిర్వర్తిస్తూనే మనం దూరం అవ్వాలి. వీటన్నింటికీ అతీతంగా తామరాకు మీద నీటి బొట్టులాగా అంటుకోకుండా ఉండాలని నేను చెప్పేది ఇక్కడ వర్తింప చేసుకుని ఖచ్చితంగా మీరు చేయాల్సిన కర్మలన్నీ చెయ్యండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. పితృదేవతలు శపిస్తే ఇప్పుడు మనకి వంశం అక్కర్లేదు, సరే మన కుటుంబం పేర్లు ఏం అవసరం లేదు, మనకి ఏం అవసరం లేదు, మనకి అన్ని అడ్రస్లు మన అమ్మవారే. కానీ పితృదేవతల శాపాలు మనకు తగలకుండా ఉండాలంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ భగవంతుడు కూడా వాళ్ళ మాటకి విలువిచ్చి గౌరవం ఇచ్చి మనల్ని పట్టించుకొని స్టేజ్ వస్తుంది. అటువంటి పరిస్థితి రాకూడదంటే మన కర్తవ్యం మనం నిర్వర్తించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య అండి దీనికి సంబంధించి నేను చెప్పిన దానికంటే నేను రిసీవ్ చేసుకున్న మెసేజ్ చాలా వాల్యుబుల్ మ్యాటర్ అనిపించింది. అందుకే అందరికీ ఇది రావచ్చు రాకపోవచ్చు, తెలియని వాళ్ళకి తెలిసినట్టు ఉంటుంది. ఇది నా నాలెడ్జ్ కాదు, ఇది పెద్దల కుటుంబం నుంచి నాకు వచ్చిన మెసేజ్ కాబట్టి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చదివి వినిపించేస్తానండి. నేను ఇంత అందంగా చెప్పగలను చెప్పలేను అన్న ఉద్దేశంతో. ఇటీవల అరకొర జ్ఞానంతో కొందరు చెప్పేది ఏంటంటే అండి, తాత ముత్తాతలు తరతరాల ఫోటోలు తీసేస్తున్నారు, అసలు చనిపోయిన వాళ్ళ తాత ముత్తాతలు దేవతలు ఎలా అవుతారు అని క్వశ్చన్ లేవదీసి ఇల్లునే పిశాచాలమయం చేసేస్తున్నారు అని చెప్పేసి రాసుకొచ్చారండి. చనిపోయిన వారు దేవతలు ఎలా అవుతారంటే చాలా మందికి సందేహం ఉంది కదా, దీనికి వరాహ పురాణం సమాధానం చెప్పింది అంటండి. అందరికీ తెలిసిన సత్యం తండ్రి, తాత, ముత్తాతలను పితృదేవతలుగా ఆరాధిస్తామని. అయితే వీరు దేవతలైన సంగతి మాత్రం చాలా మందికి తెలియదు. చనిపోయిన వాళ్ళ ఆత్మల కింద ఉంటారు, తను చనిపోయిన కుటుంబం చుట్టూ తిరుగుతారనుకుంటారు కదా. లేదండి, వాళ్ళు దేవతల కింద మారిపోతారు. వాళ్ళకి కొంత శక్తి వస్తుందండి. ఎప్పుడు పిశాచాల కింద మారిపోతారు అంటే అండి, ఆకస్మిక మరణాలు, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు పిశాచాల కింద మారిపోతారండి. అలా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు వల్ల అంటండి, మామూలుగా చనిపోయిన వాళ్ళు 3 తరాలు దాటిన తర్వాత పై తరం వాళ్ళకి, నాలుగో వాళ్ళు వచ్చేసరికి మూడో పైన వాళ్ళకి మళ్ళీ పుణ్యగతులు లేదంటే జన్మ వెళ్ళటం అలా అవుతుంది. కానీ ఈ ఆత్మహత్య చేసుకోవడం వల్ల బ్రేక్ ఏర్పడి పైన వాళ్ళు ఇబ్బంది పడతారు, తర్వాత తరాలు. అంటే బ్రతికుండగానే తరాన్ని నాశనం చేసుకోవడం కాదండి, చనిపోయిన వాళ్ళ దానిలో కూడా బ్రేక్ ఏర్పాటు చేసి వాళ్ళు కష్టాలు పడేలాగా మనం చేసిన వాళ్ళం అవుతాం. అందుకే ఆత్మహత్య చేసుకోవడం ఏదో సింపుల్గా ప్రయత్నాలు చేసేస్తూ ఉంటారు. హాస్పిటల్స్కి వచ్చిన కేసులు చూస్తాం కదా, మనకి పుణ్యగతులు పోవడం రావడం వదిలేస్తే మనం పైన వాళ్ళకి కూడా అది ఇంకా భయంకరమైన పాపం. కాబట్టి ఎప్పుడైనా సరే ఎంత పెద్ద కష్టమైనా సరే ఈ శరీరంతో ఉండగానే తీర్చుకుని భగవంతుడి దగ్గరికి మన ఆయుష్ ఉన్నంతకాలం పూర్ణాయుష్తో బ్రతకాలి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అని ప్రతిరోజు శ్లోకం చదువుకోండి అని పెద్దలు ఎంతో మంది చెప్తున్నారు. ఎందుకని మనం ఉన్నంత కాలం ఆరోగ్యంగా ఉండి ఎప్పుడు ప్రాణం భగవంతుడి ఆయుష్ అప్పుడు పోవాలి తప్పితే భయంకరంగా మధ్యలో చనిపోవడం అలాంటివి ఉండకూడదు అని కూడా మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలని నాకు తెలిసింది చెప్పేస్తూ అసలు విషయంలోకి వెళ్దామండి. పితృదేవతలు అంటండి పరమాత్మ నుంచి ఉద్భవించారంటండి. వారు తండ్రి, తాత, ముత్తాతలుగా ప్రతి జీవికి చెందుతారంటండి. వారాహావతారంలో విష్ణుమూర్తి భూదేవికి చెప్పిన దానిని ప్రకారం అంటండి, పితృ ఆరాధనలో లభించే పిండాలు, నీరు పితృదేవతలకి చెందుతాయంటండి. పితృదేవతల్లో తండ్రి దేవతకు అధిదేవత బ్రహ్మదేవుడు అంటండి. వీరు బ్రహ్మ శరీరం నుంచి పుట్టారంట. తాత దేవతకు అధిదేవత విష్ణువు అంటండి. వీరు విష్ణువు గాత్రం నుండి పుట్టారంటండి. ముత్తాత దేవతకు అధిదేవుని నుండి పుట్టారని మహారుద్రుడు చెప్పారంటండి. ఈ విధంగా పుట్టిన ముగ్గురు దేవతలు అప్పటి నుంచి నేటి ప్రతి జీవికి తన తండ్రి, తాత, ముత్తాతలుగా వంశవృక్షంలోకి చెందుతారంటండి. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపాలే మనకి తాత ముత్తాతలుగా ఆ జీవులు మనకి మన తరంలో ఉన్న మనకి ఆ జీవులకి ఆ పరమాత్మకి చెందుతాయన్నమాట. మనం ఇచ్చే పెట్టే పిండాలు, ఆహార పదార్థాలు, నీరు ఇవన్నీ భగవంతుడికి చెందుతాయి. ఆ విధంగా వాళ్ళు పితృదేవతలు దేవతల కింద మారారండి. వీరికి అర్పించిన ధన కనక వస్తు వాహనాది సౌఖ్యాలన్నీ భగవంతుడికి చెంది మనకి అక్షయ పుణ్య ఫలాలు లభిస్తాయండి. మనం చేయించకపోతే, మనం ఇప్పుడు వాళ్ళ పేరు చెప్పి పెద్దల పేర్లు చెప్పి భోజనాలు పెట్టడం అలాంటివన్నీ చేస్తాం కదా, అలాంటి పుణ్యకార్యాలు కనీసం ఒక్కరికన్నా చేయకుండా ఉన్నారనుకోండి. సపోజు మా ఇంట్లో అయితే సంక్రాంతి వచ్చిందంటే ఖచ్చితంగా పెడతారు. ఇప్పుడు పితృలయ మహాపక్షాలు అంటున్నారండి. ఈ 15 రోజులని చాలా పవిత్రమైన రోజులు. ఖచ్చితంగా మనం తిండి తినడం మానేసి మన తాత ముత్తాతల పేరు చెప్పి ఎవరో ఒకరికి భోజనాలు పెడదామని చెప్పేసి నేను తెలియజేస్తున్నానండి. ఇది చాలా ఎక్కువ ఇచ్చారు. ఇదంతా కాకుండా నేను చెప్పిన ఇంపార్టెంట్ పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను నేను. పెద్దది ఇంపార్టెంట్గా మనం తాత ముత్తాతలను గౌరవించాలి, తల్లిదండ్రుల్ని, చనిపోయిన పెద్దల్ని. వారంతా దేవతల కింద బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాలుగా వాళ్ళ నుంచి వచ్చిన అంశాలుగా మనం భగవంతుడు వాళ్ళ పేరు చెప్ప అందించినది కూడా దేవతలుగా ఆ అంశాలకే అందిస్తాయి అన్న విషయం గుర్తుంచుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకేంటంటే అండి, ఇది ముగ్గురు దేవతలతో కలపడం వల్ల 10వ రోజు వరకు ప్రేతం కింద ఉన్న రూపం పోయంటండి దేవత రూపం వస్తుందంటండి. 10వ రోజు మనం 10వ రోజు చాలా చేస్తారు కదా కార్యక్రమాలు చనిపోయిన తర్వాత జీవికి. 10వ రోజు వరకు పిశాచ రూపంలోనే ఉంటున్న ఆ ఆత్మ దేవతా రూపం పొందుతుందంటండి. పితృదేవత స్థానం 10వ రోజు తర్వాత పొందుతారండి. ఇది శాస్త్రం అంట. ఇక్కడ గమనించాల్సిన విషయం, అతి ముఖ్య విషయం ఏంటంటే, ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకుంటే ఈ గొలుసు తెగిపోతుందంటండి. ఇది చాలా మందికి తెలియదంటండి. పుట్టిన ప్రతి వ్యక్తి సహజ మరణంతోనే తనువు చాలించాలి. అలా మరణించినప్పుడు మాత్రమే వారికి పితృదేవత స్థానం వస్తుంది. అలా కాకుండా ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే వారికి పితృదేవత స్థానం రాదు, ప్రేతాత్మగానే మిగిలిపోతారు. అంతేకాక ఆత్మహత్య చేసుకున్న వారు పితృదేవతల్లో చేరరు కనుక తర్వాత తరాల్లో వారు వారికి ముందు తరాల తాతలకు కూడా పిండోదకాలకు దూరం అవుతారంటండి. దీనితో ఆ వంశం మొత్తం, అంటే ఈ వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం వల్ల వీడు కాదు, ఆ వంశమే నరకంలో పడుతుంది. కాబట్టి కొంచెం ఆలోచించుకోండి. మన ధర్మశాస్త్రాలు ఎన్నో గొప్ప విషయాలు తెలియచేశాయి. ఇది చాలా విలువైన మ్యాటర్ అనిపించి మీకు అందరితో షేర్ చేసుకుంటున్నానండి. అసలు ఈ ఆత్మహత్యల గురించి అయితే ఒక పెద్ద లెసన్ లాగా ఉంది ఇది. ఇంత చదివితే నాకు సరే నా మాటలు చెప్తాను. ఇక ముఖ్యంగా మన కష్టాలు ఎక్కువ ఉన్నాయి అని అనుకుంటే మాత్రం ఒక్కటి చేయండి అని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఈ పౌర్ణమి నిన్నటి నుంచి అమావాస్య వరకు 15 రోజుల పాటు ప్రతిరోజు మీ తల్లిదండ్రులను తలుచుకుని మీకు ఓపిక ఉంటే ఏదైనా గుడుల్లో వాళ్ళ పేరు చెప్పి భోజనాలు పెట్టడమో, ఇంటికి మనుషులు పిలిపించి భోజనాలు పెట్టడమో, మీరు వాళ్ళ పేరు చెప్పి చేసే దానాలు, వస్త్రాలు, ఏ దానమైనా సరే ఆ మంచి ఫలితాలు మీకు వాళ్ళ దీవెనల ద్వారా అంది మీకున్న టెంపరీ కష్టాలన్నీ పోతాయి. ఈ సందర్భంగా రాధమ్మ కథ కూడా చెప్పేస్తుంది. నేను ఇలాగే ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏ ఒకటి, ఇదేంటి నేను అమ్మవారిని ఇంట్లోనే కూర్చోబెట్టుకున్నాను, అమ్మతో ఉన్న నాకు ఎందుకు ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఇబ్బంది పెడుతున్నాయని చెప్పేసి నేను ఎవరినో అడిగితే వారు తెలియజేశారండి, మీకు pithrudoshalu ఉన్నాయని చెప్పి. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కాబట్టి ఆ కథలు మళ్ళీ చెప్పట్లేదు, కానీ జస్ట్ గుర్తు చేస్తున్నాను. నేను ఆ చనిపోయిన ఆ అకాల మరణం పొందారంటండి డాక్టర్ గారి వంశంలో వాళ్ళ నానమ్మ గారు. డెలివరీ తర్వాత ఆవిడ ఏదో కంప్లైంట్స్తో చనిపోయారంట. సో ఆవిడ ఆత్మ అండి ఇప్పటికీ ఎవరైనా నా కుటుంబ సభ్యులు ఎవరైనా తాంబూలం ఇస్తారేమో అని ఎదురు చూస్తుందని చెప్పేసి వారు తెలియజేశారు నాకు. నేను మధురై పండితుల వారిని అప్రోచ్ అవుతానని మీకు చాలాసార్లు తెలియజేశాను కదా. ఇప్పుడు వారు కూడా బిజీ అయిపోయి నాకు కూడా దొరకట్లేదు మన మధుర మీనాక్షి అమ్మ కథలు. ఒకదాని నుంచి ఒకదానిలోకి వెళ్ళిపోతున్న meeradhamma నాకు మధుర మీనాక్షి అమ్మ కథలు ఆయన పంపించటం లేదండి. రోజు ఉత్సవాలు జరుగుతున్నాయి, అవన్నీ పంపుతున్నారు, కానీ నేను మీకు వీడియోస్ చేసి చూపించడానికి చీరలు అమ్మడానికి టైం సరిపోవట్లేదు కదా. ఇంక దేవుడి గురించి వీడియోలు చేయడానికి టైం ఎక్కడుంటుంది? ఆ సమాధానాలు చెప్పడం వాళ్ళతో అన్ని కలిపేస్తున్నాను అని అనుకోదు, కానీ కాల్స్ చేయొద్దండి, దేని గురించి కూడా కాల్స్ చేయొద్దు, నేను సమాధానం చెప్పనండి. నేను మా పిల్లలు అసలు చెప్పలేకపోతున్నారు. సో ఇదేంటంటే ఆ ఆత్మ ఇప్పటికే ఎదురు చూస్తుందంటే నేను ఆవిడ పేరు చెప్పి ప్రతి నెల ఒక రోజు పెట్టుకునండి. అమావాస్య తిదే ఒక రోజు కూడా కాదు, పక్కగా చెప్పేస్తున్నాను. అమావాస్య రోజు ఒక 11 నెలల పాటు నేను ఆవిడ పేరు చెప్పి చీర, పసుపు కుంకాలు, ఆవిడ ముత్తైదువ కింద చనిపోయారు కదా, పసుపు కుంకాలు అన్నీ, బియ్యం, బట్టలు అన్నీ ఇచ్చేదాన్నండి. ఒక 11 కొంచెం నాకు నేను సాటిస్ఫై అయ్యాను. ఆవిడ విచిత్రంగా చూసుంటారండి, ముక్కు మొహం తెలియని ఈ వంశంలో ఉన్న ఏదో ఒక కోడలు, అందులోకి రక్త సంబంధం కూడా కదా, ఒక కోడల్ని కదా, నా పేరు చెప్పించిందని ఇలా విచిత్రంగా చూసుంటారు. ఊరికనే సరదాగా చెప్తున్నాను మీకు. అవునండి, పెద్దలకి కోరికలు ఉంటాయి, వాళ్ళ పేరు చెప్పిస్తే వాళ్ళు వచ్చి తినేరు. దేవుడికి మన నైవేద్యం పెడితే దేవుడు కన్ని దృష్టితోటే మనకి ప్రసాదం తీసుకోవడం వల్ల మనకి ఆయురారోగ్యాలు కలుగుతాయి అంటారు కదా. అలాగే పెద్దల ఆశీర్వాదం కూడా మనకి అంత ఇంపార్టెంట్ అని చెప్పేసి తెలుసుకుని ఖచ్చితంగా పెద్దలకి ఈ వచ్చిన విలువైన సమయం మళ్ళీ సంవత్సరం వరకు మళ్ళీ ఈ టైం కోసం ఎదురు చూడాల్సి వస్తుంది కాబట్టి వినియోగించుకుని ప్రతిరోజు చనిపోయిన పెద్దల్ని తలుచుకుని వారి పేరు చెప్పి మీరు ఏవైనా పుణ్యకార్యాలు చేయండి అని చెప్పి తెలియజేస్తూ మిమ్మల్ని నుంచి సెలవు తీసుకుంటున్నారు రాధమ్మ.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.